హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను దోశలు వేసానండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్గా చాలా బాగున్నాయి అన్నమాట. మనకు చూడడానికి కూడా చాలా మెత్తగా కనబడుతున్నాయి కదా, చాలా స్మూత్గా చాలా బాగున్నాయి రుచి కూడాను. ఎటువంటి పప్పులు లేకుండా, ఎటువంటి పిండ్లు గట్టా లేకుండా చాలా ఈజీగా అయితే చేయొచ్చు అన్నమాట. చాలా సాఫ్ట్గా ఉందండి దోశ కూడాను. అసలు తిని కొలిది తినాలి అనిపించే అంత బాగుందన్నమాట. ఖచ్చితంగా అయితే ట్రై చేసేయండి. ఎప్పుడు ఒకటే టిఫిన్ తినాలి అంటే పిల్లలు కూడా చాలా బోర్గా ఉంటుంది కదా, ఇలా అయితే ట్రై చేయండి. టేస్ట్ మటుకు ఎక్సలెంట్ అన్నమాట. దాంట్లోకి అయితే టమాటా చట్నీ చేసాను, ఆనియన్ వేసి చట్నీ కూడా ఎక్సలెంట్గా ఉంది. మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. దోశ మటుకు మనం ఆయిల్ కావాలితే వేయచ్చు, లేకపోతే లేదండి. ఆయిల్ లేకుండా తిన్నా డైట్ ఫాలో అయ్యే వాళ్ళకైతే చాలా బాగుంటాయి అన్నమాట. చాలా యూజ్ అవుతాయి ఇలా డైలీ తినడానికి కూడా చాలా బాగున్నాయి. అసలు తింటూ ఉంటే మనకు బోరుగా అన్నది అసలు ఉండదన్నమాట. ఎలా చేయాలో ఈ దోశలను అయితే చూసేద్దాం. మర్చిపోకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దోశలు వచ్చేసి నేను గోధుమ రవ్వతో అయితే చేసానండి. దీన్ని ఎర్నోక అని కూడా అంటారు కదా, నేను అలా ఉప్మా నూక, ఇది ఎర్నోక ఉప్మా నూకతో అయితే దోశలు అయితే వేసాను అన్నమాట. వన్ కప్ వచ్చి నూక తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్న రవ్వనైతే తీసుకోండి, గోధుమ రవ్వ. చూడండి, ఇలా అయితే నేను వన్ కప్ అయితే తీసేసుకున్నాను. దీంట్లో వచ్చేసి పెరుగు అయితే వేసుకున్నానండి. పెరుగు వచ్చి నేను కొంచెం పుల్లగా ఉన్నదైతే తీసుకున్నాను అన్నమాట. అరకప్పుకి కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. చూడండి, అలా వాటర్ అయితే వేసుకుని ఫుల్గా అయితే ఒక గిన్నెడు వాటర్ పెరుగు మిక్స్ చేసేసి అయితే వేసేసుకున్నాను అన్నమాట. నాకైతే వాటర్ వచ్చి టోటల్గా అయితే అదే గిన్నెతోటి రెండు గిన్నెల దాకా నీళ్లు పట్టాయండి. మళ్ళీ ఇంకొక అరగిన్నెడు నీళ్ళు వేసుకుని కలుపుకుంటున్నాను. అలా రవ్వ వచ్చి ఒక అరగంట సేపు నానబెట్టేసి ఉంచేయండి. చాలా తొందరగానే నానిపోతుంది, టైం అయితే ఎక్కువ పట్టదు. ఉండలు లేకుండా ఒక్కసారి మొత్తం అంతా అలా కలిపేసుకోవచ్చు. మనకు రవ్వ ఏంటంటే వాటర్ అంతా పీల్చేస్తుంది అన్నమాట. మూత పెట్టి పక్కన పెట్టి ఉంచేసుకుని చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చట్నీ వచ్చి నేను టమాటా అయితే ఒక టమాటా, ఒక ఆనియన్, పచ్చిమిర్చి రెండు అయితే తీసుకున్నాను. కొంచెం చింతపండు, ఆయిల్ వేసుకుని కొంచెం పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. స్పైసీనెస్ కారం కావాలి అనుకుంటే రెండు వేసుకోండి, లేకపోతే ఒకటైతే సరిపోతుంది అన్నమాట. అలా ఆనియన్స్ కూడా వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాను కూడా వేసేసుకోవచ్చు.
చూడండి, ఒకసారి వేసుకుని కలిపేసుకుని టమాటా మొత్తం మనకు అలా మగ్గిపోయింది కదా. మగ్గిపోయి ఇప్పుడు దీంట్లో కొంచెం చింతపండు అయితే నానబెట్టెట్టుకున్నాం. చింతపండుని కూడా అయితే వేసేసుకోవచ్చు. చింతపండు వేసుకుని మొత్తం అంతా కలిపేసుకుని టమాటా మొత్తం అలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత కొంచెం రుచికి సరిపడగా సాల్ట్ వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి తాలింపు అయితే వేసుకోవచ్చు. వెల్లుల్లి రెండు వేసుకున్నాను, జీలకర్ర, ఆవాలు, పల్లీలు, అలాగే శనగపప్పు కొంచెం, పెసరపప్పు కొంచెం కూడా వేసుకున్నాను, పచ్చిమిర్చి రెండు, కొంచెం కరివేపాకు ఇవి వేసుకుని ఫ్రై మొత్తం బాగా వేగిన తర్వాత చట్నీలు అయితే వేసేసుకోవడమే. తాలింపు వేసుకుంటే కమ్మగా ఉంటుందండి చట్నీ. చట్నీ అయితే మనకు రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి ఒక్కసారి రవ్వను కూడా చూద్దాం. చూడండి, వాటర్ గట్ట మొత్తం ఎంత పీల్చే రవ్వ కూడా చక్కగా నానింది అన్నమాట. ఎక్కువ టైం పట్టదండి, తొందరగానే నానిపోతుంది. ఇప్పుడు ఒక్కసారి మొత్తం అంతా కలిపేసుకోవచ్చు. కలిపేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని మనం దోశల పిండిలాగా అయితే మెత్తగానే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకో అరకప్పు వాటర్ అయితే వేసుకున్నాను. మొత్తం టోటల్గా వచ్చి నాకు ఏ గిన్నెతో అయితే రవ్వను తీసుకున్నామో అదే గిన్నెతో రెండు గిన్నెల నీళ్ళు అయితే వేసుకున్నాను అన్నమాట. అలా దోశల పిండిలను మెత్తగా అయితే ఆడేసుకోవాలన్నమాట. ఇంకొన్ని వాటర్ వేసుకుని మిక్సీ జాగ్లో వేసేసుకున్నాను అనమాట. కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకుని కలిపేసుకోవాలి. కలుపుకుని వంట సోడా వేసిన వాళ్ళను ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసేయండి. కొంచెం వంట సోడా కూడా నానుతుంది కదా, పిండి కొంచెం మనకు దోశలు వేసుకోవడానికి బాగా వస్తాయి అన్నమాట. ప్యాన్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే రాయలేదు నేను, ఆయిల్ ఏమి వేయకుండా డైరెక్ట్గా పిండి వేస్తున్నాను. దోశ వేసిన తర్వాత లోతు గరిటె పెట్టకండి, పైన వచ్చే బాల్స్ అన్ని మనకు కరెక్ట్గా రావన్నమాట. జస్ట్ ప్యాన్ని అటు ఇటు వంచితే సరిపోతుంది. మీకు ఆయిల్ కావాలంటే వేసుకోండి, పిల్లలు తినాలి కదా, అందుకోసం నేను కొంచెం ఆయిల్ అయితే వేసాను అన్నమాట. కొన్ని దోశలు అయితే నేను ఆయిల్ అయితే వేయలేదన్నమాట, పిల్లల కోసం అన్నట్టుగా ఇలా ఇట్లా ఆయిల్ వేసాను. దోశ అయితే చూస్తుంటేనే తెలుస్తుంది కదండి ఎంత చక్కగా వచ్చిందో అన్నదిని. అలా రెండు వైపులను కూడా చక్కగా కాల్ చేసుకొని తీసేసుకోవడమే. టేస్ట్ మటుకు చాలా బాగుంది. మనం మినప దోశలు వేసుకుంటాం కదా, అంతకన్నా కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఒక్కసారి అయితే ట్రై చేయండి. రోజు ఉప్మాను అలా తిని చాలా బోర్గా ఉంటుంది కదా, ఇలా దోశల కింద కూడా ఒక్కసారి అయితే ట్రై చేసేయండి. మనకి ఎక్కువ టైం కూడా పట్టట్లేదు. దోశ వచ్చి ఒక టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది. టూ మినిట్స్ కూడా పట్టట్లేదు అన్నమాట. చాలా చక్కగా చాలా తొందరగా కూడా ఇవి కాలుతున్నాయి.
దోసలు అయితే నాకు వేయడం అయితే అయిపోయినాయి. వన్ కప్పు రవ్వకు వచ్చి నాకు ఎనిమిది దోసల దాకా వచ్చాయండి. దాంట్లోకి కాంబినేషన్ ఏ చట్నీ అయినా బాగుంటుంది. నేనైతే టమాటా చట్నీ చేశాను కదా, ఈ టమాటా చట్నీ కూడా చాలా బాగుంది అన్నమాట కాంబినేషన్ వచ్చి. కారం అంటే నేను రెండు చిల్లీస్ వేయడం వల్ల కారం కూడా కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. కానీ కారం కారంగా ఈ మెత్తగా ఇవి సూపర్ ఉన్నాయి తినడానికి అయితే. నాకైతే చాలా నచ్చాయి. ఆయిల్ లేని ఫుడ్ తినాలి అని అనుకున్నప్పుడు ఈ టైప్లో అయితే ట్రై చేసేయండి. ఆయిల్ తక్కువ ఆయిల్ తోటి కడుపు నిండగా అయితే తినొచ్చు అన్నమాట. టమాటా చట్నీ పెట్టుకుని ఆ పైన ఉన్న పప్పులన్నీ పెట్టుకుని తింటే చాలా అంటే నాకైతే చాలా నచ్చేసింది. దోశల వీడియో కనుక మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thanks for the watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకోవచ్చు.